నిఖిల్ కావ్య ఇద్దరు కూడా విడిపోయారని సోషల్ మీడియా అంతా ఒకటే హల్చల్ చేస్తూ ఉన్నారు. కానీ ఇలా విడిపోయారు అనే ఒక మాటకి ఇప్పుడు సోషల్ మీడియాలో మరోసారి ఆనందపడే రోజు వచ్చేసిందనే చెప్పాలి. అదేమిటి అంటే కావ్య తండ్రి అయితే నిఖిల్ని అలానే కావ్యని కలపడానికి చాలా విశ్వ ప్రయత్నాలు చేశారనే చెప్పాలి. తను చేసిన ఆ ప్రయత్నం ఇప్పుడు న్యూ ఇయర్ రోజు అయితే బయటపడిందనే చెప్పాలి. అయితే న్యూ ఇయర్ రోజు వీరిద్దరిని కలపడానికి, వీరిద్దరి మధ్య ఉన్న అంతా పోగొట్టడానికి చాలా ప్రయత్నిస్తూ లాస్ట్కి అయితే ఇద్దరిని కలుపుతూ సెలబ్రేషన్ చేస్తూ ఉన్న ఒక వీడియోనైతే షేర్ చేసుకుంటూ వచ్చారు. ఆ వీడియోలో అయితే తన తండ్రి తన దగ్గర ఉండి నిఖిల్కి కేక్ తినిపెట్టే ఒక వీడియో అయితే షేర్ చేయడం జరిగింది. ఆ ఫొటోస్ ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా వైరల్గా మారాయి. అయితే వీరిద్దరు చూడడానికి చాలా చూడముచ్చటగా ఉన్నాయి. అయితే వీరిద్దరి మధ్య అనుకోని మనస్పర్ధలు రావడంతో ఇద్దరు విడివిడిగా ఉన్నారు. ఇప్పుడు ఆ మనస్పర్ధలు అన్నీ ఈ కొత్త సంవత్సరంతో పోవాలని, అలానే నా కూతురు అల్లుడు ఇద్దరు కూడా ఆనందంగా ఉండాలని, వీరిద్దరు ముందుగా ఇంకా మరింతగా ఎదగాలని నేను కోరుకుంటున్నా అంటూ కావ్య తండ్రి అయితే చెప్పడం జరిగింది. మరి కావ్య తండ్రి చేసిన ఈ పని చాలా మంచి పని. కానీ ఇది చేసిన ఈ పనికి చాలా మంది అభిమానులు మేము చేయాల్సిన పని మీరు చేశారు, వెరీ గుడ్ సార్ అంటూ చెప్పుకొచ్చేశారు కామెంట్స్ రూపంలో.